వామ్మో వామ్మో పోస్టర్లు చూసి నేను చాలా నవ్వుకున్నా. అసలు తనుజ ఒక లెక్క కానీ ఇమాన్యువల్ది అయితే యప్ప అసలు గుర్తుపట్టలేకున్నాము. అండ్ నాకు సార్ తనుజ కోసం అతిలోక సుందరి కాకుండా అతి చేసే సుందరి అన్నారు. కొంచెం సెటరిక్గా అనిపించింది, but okay, we need to accept the truth కదా. అండ్ ఇమాన్యువల్ అయితే అస్సలు గెస్సింగ్ ఏమైనా ఉందా? అసలు గెస్ చేయడానికి ఒక టూ త్రీ మినిట్స్ పట్టేలా ఉంది. ఏ కోణాన ఇమాన్యువల్ లాగా లేడు ఆ దేశముదురు పోస్టర్లో. అండ్ గీత గోవిందం పోస్టర్ అయితే మన ఎవరికబ్బా ధీమాన్ పవన్కి రీతుకి ఇచ్చారు. ఏక్ నిరంజన్ అని కళ్యాణ్కి ఇస్తారేమో నాకు తెలిసి. ఇంకా బర్నీ గారికి అయితే సీతమ్మ వాకిట్ల సిరిమల్లె చెట్టు ఇస్తారేమో. సంజనా గారికి అయితే ఇంకా మాస్. సంజనా గారికి ఏమి ఇస్తారంటే యోగి. ఏమిస్తారో గెస్ చేయండి friends. Please do subscribe and comment. Thank you. Hi అండి, ప్రోమో త్రీ అయితే రిలీజ్ అయింది కదా, చూసారు కదా. ఫైనల్గా అయితే సుమన్ అన్నని దివ్యాని పెట్టారు. అకార్డింగ్ టు మీకు దివ్య ఎలిమినేషన్ అవుతుందన్నా సుమన్ అన్న ఎలిమినేట్ అవుతుందన్నా గెస్ చేయండి. If in case Suman అన్న ఎలిమినేషన్ అయితే ఫెయిరా, దివ్య ఎలిమినేషన్ అయితే ఫెయిరా అని చెప్పండి. నాకైతే గేమ్స్ పరంగా అన్నిటి పరంగా చూసుకుంటే దివ్య ఉండడమే బెటర్ అనిపిస్తుంది. సుమన్ అన్న ఊరికే ఫస్ట్ నుంచి పాజిటివ్ పాజిటివిటీ తెచ్చుకున్నాడు కాబట్టి ఆయన ఇన్ని వారాలు హౌస్లో ఉంటున్నాడు. గేమ్స్ అవన్నీ చూసుకుంటే నాకు తెలిసి దివ్యనే పర్ఫెక్ట్ అని అనిపిస్తుంది. దివ్య ఉండడమే ఫెయిర్ అనిపిస్తుంది. సుమన్ అన్న యాజ్ ఏ మనిషిగా మంచోడే, బట్ ఇది గేమ్ కదా, గేమ్ని గేమ్లా చూడాలి కదా, గేమ్లో అన్నీ చూస్తాం కదా. సో నాకు తెలిసి దివ్య ఉంటే బెటర్ అని నా ఫీలింగ్. మీరేమంటారో కామెంట్ చేయండి. మీకు దివ్య ఎలిమినేషన్ ఫెయిరా సుమనన్న ఎలిమినేషన్ ఫెయిర్ అనిపిస్తుందా కింద కమెంట్ చేయండి. నాకైతే సుమనన్న ఎలిమినేట్ అయితే బాగుంటుందని అనిపిస్తుంది, బట్ not sure. దివ్యనే ఎలిమినేషన్ అవుతుందని బయట టాక్ ఆల్రెడీ మీమ్స్ అవన్నీ కూడా క్రియేట్ అయిపోయాయి, బట్ చూడాలి. మీరేమంటారు ఫ్రెండ్స్? Please comment me. Hi అండి, నాకు ఇమాన్యుయల్ అంటే రెస్పెక్ట్ చాలా. ఎందుకంటే తనకు తెలుసు కష్టం అంటే ఎట్లుంటుంది, పక్కన వాళ్ళని హర్ట్ చేస్తే ఎట్లుంటుంది, మనం జిమ్మికులు చేస్తే ఎట్టుంటుంది, every situation he knows. He తను అర్థం చేసుకోగలడు. ఎందుకంటే తను ఫ్రమ్ the basic scratch నుండి వచ్చాడు. తను ఎలా డెవలప్ చేసుకున్నాడు తన కెరియర్ అనేది బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరికైనా. హార్డ్ వర్క్ చేసి తన మీద తన కాన్ఫిడెన్స్ ఉండి, ఓకే ఒక ఫ్లో ఎంచుకున్న తర్వాత కష్టమో నష్టమో దాంట్లో స్ట్రగుల్ అయ్యి విన్ అయితే వచ్చే ఆనందం చూసారు చూడండి, it's amazing అది. అండ్ మోర్ ఓవర్ ఇమాన్యుయల్కి తెలిసి తన వల్ల ఎవరైనా హర్ట్ అయ్యారు అంటే తను వెళ్ళి వెంటనే స్టాండ్ తీసుకొని సారీ చెప్పేస్తారు. ఎవరిదైనా తప్పు ఉంటే ఇది తప్పు అని చెప్తారు. ఆ గట్స్ తనకున్నాయి. అండ్ మోర్ ఓవర్ ఎవరైనా బాధపడుతుంటే తను చూడలేడు, ఎందుకంటే ఆ ఆ సాఫ్ట్ నేచర్ తెలిసిపోతుంది. ఇప్పుడు మాటలు మాత్రమే సాఫ్ట్గా చెప్పాలని కాదు కదా, సిచ్యువేషన్ వచ్చినప్పుడు స్టాండ్ బై తీసుకునే దమ్ము ఉండాలి కదా. ఆ కంటెస్టెంట్స్ ఇమాన్యుయల్ అని అనిపించింది నాకు. మోర్ ఓవర్ అసలు తను చూస్తే ఎక్కడ కూడా సింపతితోనో లేకుంటే ఊరికే ఏదో ఊరికే ఉత్తినే రావాలని తను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయడు. నేను గేమ్ ఆడాలి, నేను పర్ఫార్మెన్స్ ఇవ్వాలి, నేను నవ్వించాలి, అప్పుడు నా క్రెడిబిలిటీ నాకు కావాలి అని అనుకునే జెన్యూన్ పర్సన్ ఇమాన్యుయల్. సో అది ఎవరు అందరికీ ఉండదండి. నేను కష్టపడాలి, నాకు కష్టపడిన దానికి ఫలితం రావాలని కోరుకునే చాలా. అబ్బా అబ్బా తనుజ ఏమన్నా పాడావా పాట, అసలు సూపర్ పాడావు, హార్ట్ మెల్టింగ్. బా బాగా బాగా సెట్ అయింది మీ వాయిస్కి, పాట బాగా పాడారు. మీకు ఎన్ని మల్టీ యాక్టివిటీస్ ఉన్నాయమ్మా, యాక్టర్, డాన్సర్, సింగర్, అబ్బాబాబా ఇంకా మాట బంగారం, పాట బంగారం, మాట బంగారం, మా తనుజయే బంగారం. అసలు నిజంగానే ఎవరైనా కూడా అసలు తనుజ లాంటి అమ్మాయి కావాలని ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పేం లేదు. ఎందుకంటే she is everything, what not everything. ఇది లేదు అన్నట్టు అన్నీ ఉన్నాయి. ఒక మనిషి ఇండిపెండెంట్గా గ్రో అప్ అయింది అంటే బెస్ట్ ఎగ్జాంపుల్ తనుజ అనే చెప్పచ్చు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో అపోజ్ చేసిన తను ఎక్కడా తప్పు చేయకుండా తన మీద తను స్టాండ్ బై తీసుకొని తను వచ్చిన క్లియర్ కట్ వే, నేను ఎందుకు వచ్చాను, నా ఎయిమ్ ఏంటి, నేను ఏం చేయాలి, నేను ఎలా చేస్తే సక్సెస్ అవుతాను, ఇవన్నీ పర్టికులర్గా క్లియర్గా ఉంది. తను అలాగే ఓన్ చేసుకుంది, తను అలాగే ఉంది. ఈవెన్ హౌస్లో కూడా చూస్తున్నారు కదా, ఎక్కడా ఫ్లిప్ అవ్వట్లేదు. అంటే ఇప్పుడు కెమిస్ట్రీ కోసం, ఫుటేజ్ కోసం చేయొచ్చు కదా, అట్లా చేయట్లే, తను జెన్యున్గా ఉంది. మోర్ ఓవర్ కళ్యాణ్ మన తనుజ బాండింగ్ కూడా ప్యూర్ ఫ్రెండ్షిప్. అసలు తను ఎక్కడ కమిట్ అవ్వలేదు, తను బీ స్ట్రాంగ్గా ఉంది. అసలు ఇలా ఉంటే ఎవరికి నచ్చవు చెప్పు తనుజ, అందరికీ నచ్చేస్తుంది.
సంజన గారు అసలు ఈరోజు ఫుల్ ఎపిసోడ్ చూసిన తర్వాత లిటరల్గా నేనైతే షాక్ అయ్యానండి. ఆ స్టబ్బాన్ యాటిట్యూడ్ ఏంటండి, నాకు సార్ అంత డ్రాగ్ చేస్తున్నారు మీకోసం, అయినా మీలో రియలైజేషన్ లేదు, చేంజ్ లేదు. అసలు ఏంటండి అంత యాటిట్యూడ్ మీకు? మీరు తప్పు చేశారు, అది ఒప్పుకోవడానికి త- ఏంటి మీకు? మీరు తనుజతో డిస్కషన్ పెట్టుకోకుండా ఉండి మీరు ఈ పాయింట్ హైలైట్ చేసిందంటే అప్పుడు ఓకే, అందరికీ ఒప్పుకునేవాళ్ళు. తనుజతో డిస్కషన్ పెట్టారు, మీకు మనసులో ఉంది వాళ్ళిద్దరు లవర్స్ అన్నట్టు. దాన్ని మీకున్న దాన్ని హౌస్ మేట్స్ అందరికీ రుద్దాలని లేక ఆడియన్స్ అందరికీ తెలియాలని చెప్పడం it's wrong అండి. రియలైజ్ అవ్వండి. అసలు మనం ఒకరిని క్యారెక్టరైజేషన్ చేసేయడానికి ఎవరు చెప్పండి, అది వాళ్ళ పర్సనల్, వాళ్ళ ఇష్టం.
మోరోవర్ మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు టార్గెట్ చేస్తున్నారు అంటే మీరు వాళ్ళని ట్రిగ్గర్ చేయకపోతే వాళ్ళని వాళ్ళ మిమ్మల్ని ఎందుకంటారు చెప్పండి? వాళ్ళు సాక్రిఫైస్ చేసినా కూడా మీతో అనిపించుకోవాలంటే కష్టం కదా. అదే మీరు సాక్రిఫైస్ చేస్తే మీరు ఊరుకుంటారా చెప్పండి? ఇమాన్యువల్ మీకోసం అంతా చేసి మొన్న ఒక మాట అన్నాడని అదే మీరు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారే. మరి మీరు హౌస్ మేట్స్ని అన్ని అన్ని మాటలని అంత టార్గెట్ చేస్తారు, వాళ్ళు ఎలా బేర్ చేస్తారండి మీకు? మీకు న్యాయం వాళ్ళకో న్యాయమా అండి? ఏదైనా ఫెయిర్గా ఉండాలి, ఫ్లేర్ అప్ అవ్వకూడదండి. బాగా గుర్తుపెట్టుకోండి, లైఫ్లో ఏదైనా సాధించాలంటే డెడికేషన్ ఉండాలి, కామన్ సెన్స్ ఉండాలి, పేషెన్స్ ఉండాలి. ఇమాన్యువల్ అయితే నిజంగానే చెప్పారని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే తన పాయింట్ ఆఫ్ వ్యూలో కళ్యాణ్, డెమన్ పవన్ ఇద్దరు తనకు స్ట్రాంగ్ కంటెస్టెంట్స్, తనకు పోటీగా వస్తారని చెప్పారు. సో గేమ్ పరంగా వాళ్ళిద్దరు ఎనిమి అంటే లైక్ అపోజి అపోజిషన్గా అంటే ఈక్వల్ స్ట్రాటజీస్ ఉంటాయి. సో గేమ్ పరంగా వాళ్ళిద్దరు ఉంటే నాకు టఫ్ అన్నట్టు, ఒక తర ఎనిమి అన్నట్టు నాకైతే నిజంగానే చెప్పారు ఇమాన్యువల్ ఎక్కడ సేఫ్ గేమ్ ఆడుకున్నా అన్నట్టు అనిపించింది. ఇంకా భరణి గారు కూడా అంతే, భరణి గారికి డెమన్ పవన్ అనిపించిందంట లైక్ గేమ్ పరంగా స్ట్రాంగ్ స్ట్రాంగ్ ప్లేయర్ అన్నట్టు అయి ఉండొచ్చు. ఇప్పుడు తన కంటే తను బాగా ఆడతారు, అందరికీ డెమన్ పవన్ బాగా ఆడతారు బాగా ఆడతారు అనే ఉంది. కానీ ఈ డెమన్ పవన్ అయితే ఈ మధ్య ఎందుకు అంత కాన్సన్ట్రేట్గా రీతు మీద పెట్టిన కాన్సన్ట్రేషన్ గేమ్స్ మీద పెట్టడం లేదని నాకు అనిపిస్తుంది. బట్ తన స్ట్రాటజీ ఏముందో మనకు తెలియదు కదా, it's my opinion only. మీకు కూడా అలాగే అనిపించిందా? ప్లీజ్ కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ రీతు అయితే ఇమాన్యుయల్ అని చెప్పడం నాకైతే అన్ఫెయిర్ అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు రీతు కూడా అలాగే తీసేసింది కదా వేరే వాళ్ళని, సో ఈమెను తీసేసేపాటికి ఈమెకు నొప్పి వచ్చింది అట్లా చెప్తుంది. సో అది not fair అనిపించింది నాకు రీతు విషయంలో ఈ ఇక్కడ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇక్కడ గేమ్లో వారియర్, బ్యాక్ స్టాబర్, ఎనిమీ అన్నట్టు పెట్టారు. మీ గేమ్లో మీరు వారియర్ అయితే మీకు గేమ్ పరంగా ఎనిమీ ఎవరు, మీ గేమ్కి బ్యాక్ స్టాబర్ ఎవరు అన్నట్టుగా నాకు సార్ ఒక చిన్న టాస్క్ పెడతారు. ఇందులో తనూజ రీతు అయితే ఇమాన్యుయల్ని బ్యాక్ స్టాబర్ అంటున్నారు. తనూజ పాయింట్ అయితే ఓకే, నామినేషన్లో సరిగ్గా పాయింట్స్ సరిగ్గా పెట్టలేదు అనింది, ఓకే. అండ్ నామినేషన్ అది వాళ్ళ పర్సనల్, నా అది ఎలా అయినా పెట్టచ్చు. నువ్వు నచ్చలేదన్నా మిమ్మల్ని నామినేట్ చేయొచ్చు, మీరు గేమ్ ఆడే విధానం అయినా నచ్చలేదన్నా నామినేట్ చేయొచ్చు. అది తన పర్సనల్ తనూజ, తన పర్సనల్ని మీరు కరెక్ట్ కాదు, మీకు కరెక్ట్ కాదు అనిపించవచ్చు, బట్ తన కరెక్ట్ అనిపించవచ్చు కదా. మీకైతే ఇప్పుడు ఎట్లా కరెక్ట్ కాదు అని మీకు అనిపించిందో తను నామినేట్ చేసే విధానం తన కరెక్ట్ అనిపించవచ్చు కదా. సో మనం ఒక పర్సన్ని జడ్జ్ చేయలేం కదా, గేమ్ పరంగా కావచ్చు పర్సనల్గా కావచ్చు, మనం జడ్జ్ చేయలేం. అండ్ మోర్ ఓవర్ రీతు ఇక్కడ ఇమాన్యుయల్ని ఈమె అసలు డిమాండ్ తప్పించి ఇంకెవరికి సపోర్ట్ చేయదు, ఈమె వేరే వాళ్ళందరికీ సపోర్ట్ చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తుంది. How it possible అమ్మా? అండ్ నీకంటే హౌస్లో ఉండే వాళ్ళందరూ స్ట్రాంగ్ అని నా ఒపీనియన్ కూడా. ఈవెన్ హౌస్లో వాళ్ళు కూడా గేమ్స్ పరంగా కానీ ఏమిట్లో అన్నా కానీ ఇమాన్యువల్ టూ స్ట్రాంగ్, అందరికంటే స్ట్రాంగ్ ఇమాన్యువల్ అని నేను అంటాను గేమ్స్ పరంగా.
నాకు సార్ అన్నట్టు నిజంగానే రీతు డిమాండ్ పవన్కి లాయర్ లాగే వ్యవహరిస్తుంది అన్ని విషయాల్లో కూడా. అసలు తన కోసం తను స్టాండ్ తీసుకోవడానికే ఛాన్స్ ఇవ్వదు, అన్నిటిలోకి మధ్యలో దూరేసి అన్నీ ఇంటరప్ట్ చేస్తుంది. అసలు ఆ రీతు మధ్యలో దూరడం వల్ల అంత పెద్ద ఇష్యూ అయింది మొన్న. అసలు రీతు మధ్యలోకి రాకపోయినంటే అంత పెద్దదే కాదు అసలు. ఇమాన్యుయల్ డిమాండ్ పవన్ నామినేషన్స్లో అనవసరంగా కళ్యాణ్కి రీతుకి అంత పెద్ద గొడవ అవ్వ జరగాల్సిన పనే లేదు. ఈ రీతు రావడం వల్లే అంత పెద్ద జ గొడవ జరిగింది. Not only that, ఏదానికైనా కానీ ఊరికే మధ్యలో ఇంటర్ఫియర్ అయిపోతూ ఉంటుంది. అట్లా ఇంటర్ఫియర్ అవ్వకుండా అట్లీస్ట్ డిమాండ్ పవన్కి స్పేస్ వస్తుంది కదా తన గురించి తను స్టాండ్ తీసుకుని మాట్లాడడానికి. ఈ అమ్మాయి దూరడం వల్ల తను సైలెంట్ అయిపోతాడు, అక్కడ ఇష్యూ పెద్దదవుతుంది, కార్నర్ వచ్చేసి డిమాండ్ పవన్ అవుతాడు. అండ్ <clears throat> Ritu ఎక్కడ అన్నిటిలోనే వస్తేనే సపోర్ట్ ఉన్నట్లు కాదమ్మా, కొంచెం నువ్వు సైలెంట్ ఉంటే కూడా తనకు సపోర్ట్ ఇచ్చినట్టు. ఎందుకంటే తనకు స్పేస్ కావాలి కదా. ఇప్పుడు నువ్వే హైలైట్ అవుతున్నావు, డిమాండ్ పవన్ అసలు కనిపించట్లే. అంత స్ట్రాంగ్ ప్లేయర్ని కట్టే కట్టిపడేసినట్టు అనిపిస్తుంది అసలు. ఇప్పుడు డిమాండ్ పవన్ యూస్ చేసుకుని నువ్వు హైలైట్ అయినట్టు అనిపిస్తుంది ఇక్కడ మాకు ఆడియన్స్కి అయితే. నీ గేమ్స్ ఏం లేకపోయినా కూడా నీ నువ్వు నీ స్క్రీన్ స్పేస్ ఎక్కువ ఉంది. డిమాండ్ పవన్కి అసలు స్క్రీన్ స్పేస్ అన్నది కూడా లేకుండా అవుతుంది. ఇంకా గేమ్స్ కూడా అంతంత మాత్రమే. అబ్బా సార్ అయితే ఫుల్ రోస్ట్ చేసేసారు, దుమ్ము దులిపేశారు కంటెస్టెంట్స్ అందరికీ కూడా. ఈ ప్రోమో అదిరిపోయింది, ఫోర్త్ ప్రోమో. నేను చెప్పాను <clears throat> తనుజకి, తనుజ నువ్వు ఎవరు తనుజ బిగ్ బాస్ని క్వశ్చన్ చేయడానికి అని నేను ప్రీవియస్ లాగ్లో అన్నాను కదా. తనుజ అంతా ఆడుతుంది, ఎక్కడో ఒక దగ్గర ఇరుకపోతుంది. కళ్యాణ్ అసలు ఇన్ని వారాలు కామ్ అండ్ కంపోజ్డ్గా ఉన్నది, లాస్ట్ వీక్లో అదొక బీప్ వర్డ్ వాడడము, తర్వాత బిగ్ బాస్ ప్రాపర్టీని కాలుతో తన్నడం, ఆ రెండు చేసిన మిస్టేక్స్ కళ్యాణ్వి. ఇంకా డిమాండ్ పవన్ అసలు ఎందుకు కళ్యాణ్ని టార్గెట్ చేస్తున్నాడో స్టిల్ నాకు అర్థం కావట్లేదు. తను డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాడా, లేకుంటే పర్సనల్ గ్రడ్జ్ ఏమైనా ఉందా? నామినేషన్లోనూ కళ్యాణ్నే తీస్తాడు, బ్యాక్ స్టాబింగ్లోనూ కళ్యాణ్నే తీస్తాడు, ఇంకా ఏమన్నా సపోర్ట్ చేయలేదు కంటెండర్ దాంట్లో సపోర్ట్ చేయలేదు అన్నా కూడా కళ్యాణ్నే తీస్తాడు. అసలు ఏంటి ఈ డిమాండ్ పవన్? అందువల్ల తన గ్రాఫ్ పడిపోతుంది సార్. అసలు ఆ రీతు వల్ల పూర్తిగా చెడిపోయి రీతు వెనకాల పడి తన గేమ్ తనను ఆడడం మర్చిపోయాడు. నెక్స్ట్ వీక్ అయితే రేమన్ ఖచ్చితంగా బయటకు వస్తాడని నా ఒపీనియన్. ఆడియన్స్ మీరేమంటారు చెప్పండి. ఎందుకంటే సిల్లీ సిల్లీ పాయింట్స్కి నామినేట్ చేస్తాడు, సిల్లీ సిల్లీ రీజన్స్కి అన్నిటిని కంటెండర్ టాస్క్ నుండి తొలగిస్తాడు. అసలు పాయింట్సే వ్యాలిడ్ అనిపించట్లేదు అవన్నీ కూడా. సో డిమాండ్ పవన్ కొంచెం ఇంప్రూవ్ అవ్వాలి. ఇంకా రీతుకైతే హాయ్ అండి, నేను బెంగళూరు లొకేషన్ నుండి మాట్లాడుతున్నాను. మీరు ఏ లొకేషన్ నుండి చూస్తున్నారో కమెంట్ చేయండి. అసలు బెంగళూరులో అయితే చలి బీభత్సంగా ఉందండి, అసలు తట్టుకోలేకపోతున్నాం. టెన్ డిగ్రీస్ ఉంది ఈ ఏరియాలో అయితే.
ఈరోజు చాలా ఎక్కువ ఉంది. మామూలు యూజువల్లీ మార్నింగ్ ఈవినింగ్స్ ఎక్కువ ఉంటుంది, కానీ ఈరోజు ఎంటైర్ డే చలి చలిగానే ఉంది. మీరు ఏ లొకేషన్ నుండి వాచ్ చేస్తున్నారో ఈ వీడియో కమెంట్ చేయండి ప్లీజ్. అండ్ ఈ చలికి నాగార్జున సారు సంజనాకి వేడి వేడిగా వాయించేశారు. స్టిల్ ఇప్పటికీ ఆమె రియలైజ్ అవ్వట్లేదు. నాగార్జున సార్ చెప్పింది మీకు ఎంతమంది కరెక్ట్ అనిపించింది? అండ్ సంజన మాట్లాడిన విధానంలో ఏదైనా మీకు కరెక్ట్ అనిపించిందా? అండ్ సంజన మార్చుకోవాలా ఏదైనా, ఆర్ఎల్స్ రీతు ఆర్ పవన్ మార్చుకోవాలా అనేది మీ ఒపీనియన్ కింద కమెంట్స్ రూపంలో తెలియజేయండి. And moreover Sanjana matured person కదా, అలా వెంట ఇప్పుడు మనకి మనకు అనిపించినంత మాత్రం అది నిజం అవ్వాలి, మనం అనేయాలి, వాళ్ళు పడాలి అంటే అవ్వదు కదండి. మన ఒపీనియన్ వేరు, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళ ఒపీనియన్ వేరు ఉంటుంది కదా. Maybe they are good friends ఏమో, వాళ్ళ లిమిట్స్లో వాళ్ళు ఉన్నారేమో అని వాళ్ళకి తెలుస్తుందేమో, మనం ఎవరండి ఒకరిని జడ్జ్ చేయడానికి అని నా ఒపీనియన్. మీ వైపు మీ ఒపీనియన్ ఏంటో కింద కమెంట్స్ రూపంలో చెప్పండి. నేను చెప్పింది ఏమైనా మిస్టేక్ ఉంటే కరెక్ట్ చేసుకుంటాను. Thank hi అండి. ఇమాన్యువల్ నామినేషన్స్లోనే రీతు అండ్ సంజన గారు గొడవ పడుతుంటే సంజన గారికి అప్పుడే స్టాండ్ తీసుకొని లేచి, మీరు చెప్పింది, మీరు వాడిన పదాలు రాంగ్, వెనక్కి తీసుకోండి వెనక్కి తీసుకోండి అని అరుస్తూనే ఉన్నారు. బట్ సంజన గారు వినిపించుకోలేదు. అండ్ భరణి గారు, తనుజ అందరూ గారు చెప్తున్నారు. ఈవెన్ పవన్ కూడా అక్క మీరు వాడిన పదాలు కరెక్ట్ కరెక్ట్ కాదక్క అని చెప్తూనే ఉన్నారు. బట్ సంజన గారు అయితే ఎవరు చెప్పినా రియలైజ్ అవ్వలేదు. ఈవెన్ అంతెందుకు ఈరోజు నాకు సారే చెప్తున్నారు అది అన్క అంత అన్కంఫర్టబుల్ కాదు, అది అంత ఏం లేదు అని. ఈవెన్ స్టిల్ ఇప్పటికీ రియలైజ్ అవ్వట్లేదు. నాకు అన్కంఫర్టబుల్గా ఉందనే చెప్తున్నారు కానీ అంత అన్కంఫర్టబుల్గా ఏం లేదు కదా. ఒకవేళ అట్లుంటే ఇది నేషనల్ షో కదా, వాళ్ళే చెప్తారు, లేకుంటే వాళ్ళనే బయటికి పంపించేస్తారు కదా. అలాంటప్పుడు సంజన ఎందుకు రీతు కోసం నువ్వు బ్యాడ్ అవుతున్నావు? అండ్ మోర్ ఓవర్ మీరు అన్నీ నాకే తెలుసు, నేనే మెచ్యూర్డ్ అని అనుకోకండి. మీరు మెచ్యూర్డ్ అయితే ఇలాంటి పదాలు వాడరు కదా. ఇప్పుడు హౌస్ మేట్స్కి if in case వాళ్ళకి లోపల ఉన్నా కూడా వాళ్ళు మీలాగా బయట పెట్టలేదు కదా, అది వాళ్ళ ఇష్టం అనేసి వదిలేశారు. మీరెందుకు బయట పడేసి అందరికీ ఇలా బ్యాడ్ అవుతున్నారు చెప్పండి? అసలు అంత పెద్ద మాట అనే ముందు ఒకసారి ఆలోచించుకోవాలి కదా అని నా ఫీ నా ఒపీనియన్. మీరేమంటారు? హాయ్ అండి. ప్రోమో టూ చూసారు కదా, నాగ్ సార్ ఫుల్ ఫైర్ ఉన్నారు. నాగ్ సార్ ఎంత చెప్పినా, హౌస్ మేట్స్ ఎంత చెప్పినా సంజన పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తోంది. ఓకే, తనకు తప్ అంత ఆక్వర్డ్గా ఉంటే బిగ్ బాస్ చెప్తారు కదా మీరు అలా ఉండకండి అనేసి. బట్ సంజన పర్సనల్ గ్రడ్జ్ పట్టుకొని ఒకరు క్యారెక్టరైజేషన్ చేయడం కరెక్ట్ కాదమ్మా. రియలైజ్ అయ్యి సారీ చెప్పేస్తే అయిపోతుంది కదా, దాన్ని ఎందుకు ప్రొలాంగ్ చేస్తారు? అది మీకే ఎఫెక్ట్ అవుతుంది కదా. ఇప్పుడు Bigg Boss open the doors అన్నారు, సో వెళ్ళిపోవడానికి సిద్ధమా? ఎందుకు అంతవరకు తెచ్చుకున్నారు చెప్పండి? అది వేరే వాళ్ళ కోసం. మీ గేమ్ పరంగా అయితే ఏమనుకోవచ్చు, వేరే వాళ్ళ క్యారెక్టరైజేషన్ చేయడానికి అసలు మీకు ఏం రైట్ ఉంది చెప్పండి?
మోర్ ఓవర్ హౌస్ అందరూ కూడా మీరు అన్న తప్పు అంటుంది. మీకు ఎవరైనా ఒకరు సపోర్ట్ వచ్చారా? ఈవెన్ మీ కొడుగ్గా ఉన్న ఇమాన్యుయలే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పారు అది తప్పు, మీరు అలా అనకూడదు అనేసి. అయినా మీకు అర్థం కావట్లేదు. సారీ నాగార్జున సార్ రాకముందే సారీ చెప్పమన్నారు ఇమాన్యుయల్. మీకు అసలు అది మైండ్కి ఎక్కలేదు, మీరు రియలైజ్ అవ్వలేదు. ఆ రోజే రియలైజ్ అయినంటే ఇంత సమస్య వచ్చేది కాదు కదా. అండ్ మోర్ ఓవర్ మనం ఒక ప్లాట్ఫామ్ మీద ఉన్నప్పుడు, ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ మీద ఉన్నప్పుడు మనం వాడే వర్డ్స్ కావచ్చు, మనం బిహేవ్ చేసే పద్ధతి కావచ్చు, ఈవెన్ రీతు పవన్కి ఉండాలి, సంజనా గారికి కూడా ఉండాలి. ఏది కూడా మనం తక్కువని నోరు జారేయకూడదు, మరి వెనక్కి తీసుకోలేము.
ప్రోమో టూ చూసాం కదా, ఈ సంజనా గారు ఎక్కడా ఊరుకుంటారు, అందరినీ గెలుకుతుంటారు. తనకు ఫుటేజ్ కావాలనేసి ఎవరి గేమ్ వాళ్ళు ఆడుకొని అని అసలు వదిలిపెట్టేది. అందరూ ఈమెకే చెప్పాలి, ఈమె కంట్రోల్లోనే ఉండాలన్నట్టు బిహేవ్ చేస్తుంది. అసలు అన్నిటికీ ఎంటర్ అవుతూ ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ దివ్య, నీ కత్తి వచ్చినప్పుడు నువ్వు రీతుని పడుస్తానన్నప్పుడు ఇంక రీతు ఊరుకుంటుందా? తనకు ఛాన్స్ వచ్చినప్పుడు మిమ్మల్ని పడుస్తుంది, మీరు తీసుకోవాలి. అంతేగాని ఎక్కడెక్కడో పాయింట్స్ అన్ని తీయొద్దు. ఇప్పుడు హౌస్ మొత్తం నిన్ను నామినేట్ చేసిన తనుజ కెప్టెన్ వల్ల మీరు సేవ్ అయ్యారంటే అది తనూజ ఆప్షన్, తనూజ ఇష్టం. బిగ్ బాసే చెప్పారు తనకి ఇష్టమైన వాళ్ళని తీయమని. మధ్యలో మీ గోల్ ఏంటండి? అండ్ మోర్ తను కెప్టెన్సీ టాస్క్ ఆడి గెలిచింది, కెప్టెన్ అయ్యింది. సో ఈ వీక్ ఇమ్యూనిటీ వచ్చింది. నెక్స్ట్ వీక్ ఇమ్యూనిటీ ఇవ్వమని తను అడగలేదు, తను ట్రై చేస్తాను తన గేమ్ తను. మధ్యలో మీ డిస్కషన్స్ ఏంటండి దివ్య గారు? మీరు ఇట్లా అందరి దాంట్లో ఇన్వాల్వ్ అవుతారు కాబట్టి మీ గేమ్ పాడవుతుంది. ఫస్ట్ మీ గేమ్ మీరు ఆడండి, తర్వాత వేరే వాళ్ళ పాయింట్స్ చెప్పండి. మీరు ఎందుకు అందరినీ గెలుక్కుంటూ ఉంటారు? అండ్ రీతు ట్రిగ్గర్ అవ్వాల్సిన పని లేదు. నీ స్ట్రాటజీ నువ్వు చెప్పు అంతే, నీ పాయింట్స్ నువ్వు క్లియర్గా చెప్పేయి, అంతేగాని ఏమేమో పెట్టద్దు. అండ్ ఇప్పుడు సంజన గారు తనుజ రీతుకి ఎందుకు ఇచ్చిందంటే తనకు ఫేవరిజం ఎవరు ఉంటారో వాళ్ళకి ఇస్తుంది. తను ఎవరికి ఇవ్వాలో మీరు డిసైడ్ చేయడానికి మీరెవరండి? తనుజకి ఎవరికి ఇవ్వాలనిపిస్తే వాళ్ళకి ఇస్తుంది. తన గేమ్ తను ఆడుతుంది. సంజన గారు మీ గేమ్ మీరు ఆడండి.
హాయ్ అండి, ఇప్పుడే లైవ్ ఎపిసోడ్ చూశాను. అసలు కళ్యాణ్ చిరుతపులిలా పరిగెత్తి పరిగెత్తి గేమ్ ఆడి విన్ అయ్యాడు. అండ్ మో మోరోవర్ ఈ టాస్క్ కంటే ముందు ఫైనల్గా రీతు, డిమన్ పవన్ అండ్ కళ్యాణ్ గారు ఉన్నారు. అప్పుడు సంజన గారు ఆ కత్తిని కరెక్ట్ టైంలో కళ్యాణ్కి ఇచ్చింది, లేదా డిమాన్కి ఇచ్చిన పవన్కి రీతుకి ఇచ్చిన కళ్యాణ్ని లేపేసేవారు. బట్ సంజన గారు thanks a lot for taking stand for Kalyan. And game ఆడేటప్పుడు కూడా ఇమ్మాన్యుయల్ గారు, సంజన గారు, దివ్య అందరూ కూడా కళ్యాణ్ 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 అని అంటున్నారు. కళ్యాణ్ సపోర్ట్ చేస్తున్నారు. Thanks a lot for everyone. And Kalyan game ఆడే విధానం చూసారా, ఆల్మోస్ట్ he tired. అంటే చిన్న గేమ్ కాదు కదా, చాలా పెద్ద గేమే పెట్టారు బిగ్ బాస్ గారు. చాలా బాగా ఆడారు. టైర్డ్ అయిపోయారు లాస్ట్కి. అందులో సంచాలక్ మన తనూజ కదా, తనూజ పర్ఫెక్ట్గా ఉంటుంది సంచాలక్గా. అండ్ మోర్ ఓవర్ తనూజ మన కళ్యాణ్ గివప్ గివప్ కాదు, అక్కడ రీతుకి కళ్యాణ్ రిక్వెస్ట్ చేసుకుంటుంటే ఎక్కడ ఇచ్చేస్తారో అని తనూజ నాకు మీ నువ్వు ఇప్పుడు కెప్టెన్ అవ్వకపోతే మీ అమ్మ ఎంత ఫీల్ అవుతుందో లేదో తెలియదు, కానీ నువ్వు ఇప్పుడు కెప్టెన్ అవ్వకపోతే నేను అంతకంటే ఎక్కువ ఫీల్ అవుతాను అనడం సూపర్ నచ్చింది అసలు.
ఆ ఫ్రెండ్షిప్కి స్టాండ్ తీసుకుని చూడు Tanuja, hands up Tanuja, that's what Tanuja great real.